EV9 TV తెలుగుకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
తెలంగాణ రాష్ట్ర IT మరియు ఇండస్ట్రియల్ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు జన్మదిన సందర్భంగా యూత్ కాంగ్రెస్ అసెంబ్లీ అధ్యక్షుడు అబ్దుల్ రెహమాన్ మరియు మతీన్ ఖాన్ ఆధ్వర్యంలో కరీం ఉల్లా షా దర్గాలో మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, భవిష్యత్తులో మంచి పదవులు అధిరోహించాలని మత పెద్దలతో కలిసి చాదర్ సమర్పించి ప్రార్థనలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో సిటీ కాంగ్రెస్ నగర అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, అరేపల్లి మోహన్, మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షులు తాజ్ మహమ్మద్ అమీర్, కర్ర రాజశేఖర్, కొత్తపల్లి మండల అధ్యక్షులు పంజల స్వామి గౌడ్, గుండేటి శ్రీనివాస్ రెడ్డి, మనోజ్ కుమార్, రాజ్ కోటి, పిట్టల హరికృష్ణ, అనిల్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
Minister, many happy returns of the day. God bless me to him. To Minister, many happy returns of the day. May God bless to him.
ఈరోజు తెలంగాణ మంత్రి, తెలంగాణ పులిబిడ్డ, IT మంత్రి, మన అందర ప్రియతమ నాయకులు, మాజీ క్రికెట్ అసోసియేషన్ ఆఫ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారి జన్మదిన వేడుకల సందర్భంగా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధికార ప్రతినిధి మేనిని రోహిత్ రావు అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. శ్రీధర్ బాబు గారు ఆరు ఆరోగ్యాలతో ఉండాలని, తెలంగాణ ప్రజలకు అలాగే ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రజలకు ఎన్నో సేవలు చేయాలని ఈరోజు మేము భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే శ్రీధర్ బాబు గారు ఒక IT మంత్రిగా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా మంత్రిగా ఎంతో మంది కరీంనగర్ ప్రజలకు సేవ చేసిరు. తెలంగాణలో కూడా ఎంతోమంది ప్రజలకు సేవ చేసిరు. అలాగే ముందు ముందు కూడా ప్రజలని, తెలంగాణ ప్రజలని, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రజలని సేవ చేస్తారని మేము ఆశిస్తూ, మళ్ళీ ఒకసారి కరీంనగర్ ప్రజల పక్షాన మరియు మేనిని రోహిత్ రావు అన్న తరఫున మంత్రి శ్రీధర్ బాబు గారికి జన్మదినం శుభాకాంక్షలు తెలుపుతున్నాం.